టాలీవుడ్లో వేతన పెంపుపై ఫిలిం ఛాంబర్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ మధ్య సయోధ్య కుదరలేదు. దీంతో రంగంలోకి మెగాస్టార్ చిరంజీవి దిగారు. నిర్మాతలు మెగాస్టార్ చిరంజీవిని కలిశారు. ఫెడరేషన్ సభ్యులు కూడా కలిసి మాట్లాడతారని మెగాస్టార్ చిరంజీవి చెప్పినట్టుగా తెలుస్తోంది. మరోవైపు ఫెడరేషన్ సభ్యులతో నిర్మాత సి కళ్యాణ్ చర్చలు జరిపారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా ఫిలిం కరస్పాండెంట్ మోహన్ జాయిన్ అవుతున్నారు. అసలు ఏంటి మోహన్, అసలు ఏం జరుగుతుందని కావాలి? సయోధ్య దేని కుదరట్లేదు? అసలు వీళ్ళ డిమాండ్స్ ఏంటంటే హీరోలకైతే వందల కోట్లు ఇస్తారు, మాకు వంద రూపాయలు పెంచేందుకు మీకు ఏంటంత ఇబ్బందులు కార్మికులు చెప్తున్నారు, నిర్మాతలు వాళ్ళ వెర్షన్ వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు మెగాస్టార్ జోక్యంతో ఏమైనా కొనుక్కొచ్చే అవకాశం కనిపిస్తోందా? రేపు ఏ టైంకి ఫెడరేషన్ సభ్యులు మెగాస్టార్ కలిసే అవకాశం ఉంది? ఇప్పుడు నిర్మాత జరిపిన సి కళ్యాణ్ ఎవరైతే నిర్మాత ఉన్నారో ఆయన జరిపిన చర్చలు ఏమన్నా సఫలం ఎందుకు కాలేదు? అసలు ఏం చెప్తున్నారు కార్మికులు?
సతీష్, ఇది జూన్ తర్వాత నుంచి ఈ చర్చలు జరుగుతూనే ఉంది. ఫిలిం ఛాంబర్కి ఎంప్లాయీస్ ఫెడరేషన్కి జరుగుతూనే ఉంది. ముప్పై శాతం వేతనం పెంచాలని ఫెడరేషన్ వాళ్ళు చెప్తుంటే మేము ఫైవ్ పర్సెంట్ పెంచుతామనేసి నిర్మాతల మండలి ఛాంబర్ చెప్తూ వచ్చారు. ఈ చర్చలు జూన్ నుంచి ఎప్పుడైతే వచ్చిందో అది సఫలం కాకపోవడంతో రీసెంట్గానే ఎంప్లాయీ ఫెడరేషన్ మేము సమ్మె చేయబోతున్నాము, మాకు ముప్పై శాతం వేతనం ఇస్తేనే మేము డ్యూటీలోకి వస్తాము, అంటే విధుల్లోకి పా పార్టిసిపేట్ చేస్తాము, మాకు ఏ నిర్మాత అయితే సపోర్ట్ చేస్తామో వాళ్ళే షూటింగ్లకే మేము హాజరవుతామని చెప్పి వాళ్ళు కరాఖండిగా చెప్పేస్తున్నట్టు ఒక సమ్మె నోటీస్ అయితే జారీ చేశారు. దీ ఈ వ్యవహారాన్ని ఫిలిం ఛాంబర్ అయితే సీరియస్గా తీసుకుంది. ఫిలిం ఛాంబర్ వెంటనే ఇంకొక నోటీస్ ఇచ్చింది. అసలు ఎలాంటి ఫెడరేషన్తో ఎలాంటి నిర్మాత కానీ నిర్మాణ సంస్థలు కానీ ఎలాంటి డీలింగ్స్ పెట్టుకోవద్దండి, ఇది ఫిలిం ఛాంబరు సమస్యగా మనం మేము భావిస్తున్నాము, దీనిపైన మనందరం కలిసికట్టుగా నిర్ణయం తీసుకోవాలని మొన్న చర్చలు జరిపిందనమాట. నిర్మాతల మండలి ఫిలిం ఛాంబర్ అంతా కలిసి చర్చలు జరిపారు. ముప్పై శాతం పెంచడం అంటే అంటే చాలా కష్టమైన పరిస్థితి అని చెప్పి నిర్మాతల మండలి వాళ్ళు భావిస్తున్నారన్నమాట. అంటే అందరూ కాదు కానీ కొందరు నిర్మాతలు, అంటే ఎక్కువ మంది నిర్మాతలు అయితే ముప్పై శాతం ఫెడరేషన్కి పెంచడం అనేది బడ్జెట్ పరిధిని ఇప్పటికే దాటేసింది, మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నామని చెప్పేసి వాళ్ళు భావిస్తున్నారనమాట. పెద్ద నిర్మాతల సంగతి, పెద్ద హీరోలు అంటే పెద్ద హీరోలతో సినిమాలు చేసే పెద్ద నిర్మాతల సంగతి ఒక సమస్యగా ఉంటే చిన్న నిర్మాతల పరిస్థితి మరో సమస్యగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో అంటే ఎప్పుడైతే ఓటీటీ హవా పెరిగింది, కరోనా తర్వాత ఓటీటీకి బాగా జనాలు అలవాటు పడ్డారు, థియేటర్స్కి రావడం తగ్గిపోయింది. అంటే స్టార్ హీరోలు ఉంటే థియేటర్కి వస్తున్నారే కానీ చిన్న హీరోలు, చిన్న నిర్మాతలు అంటే చిన్న నిర్ చిన్న సినిమాలకైతే థియేటర్స్కి జనాలు రావడం లేదు. దీనివల్ల ఏమవుతుందంటే థియేటర్స్కి వెలవెలబోతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఫెడరేషన్ ఎంప్లాయీస్ మాకు థర్టీ పర్సెంట్ పెంచడం పెంచాలి అనే ఒక డిమాండ్ ఏదైతే ఉందో అది చిన్న నిర్మాతలకి చాలా ఒక రకమైన ఆగ్రహాన్ని తెప్పించిందనే చెప్పాలి. దీంతో వాళ్ళు ఏం చేశారంటే మేము కొత్త అంటే ఎంప్లాయీస్తో అంటే ఎంప్లాయీ యూనియన్స్ ఏవైతే ఉందో వాటితో మాకు సంబంధం లేదు, మేము కొత్త ఎంప్లాయీస్ని మేము తీసుకొని వచ్చుకుంటాం, అంటే తెలుగు ఇండస్ట్రీతోనే పరి అవసరం లేదు, మేము బయట పరిశ్రమలు అంటే ముంబై నుంచి కానీ ఇంకా విదేశాల నుంచి కానీ తమిళనాడు నుంచి కానీ ఇలా తెప్పించుకుంటాం, అసలు మాకు యూనియన్స్తో పని లేదు అని చెప్పేసి వీళ్ళొక వీళ్ళకు నోటీస్ రిలీజ్ చేశారు. వెంటనే ఇప్పుడు అంటే అటుపక్క వెంటనే రెండు వర్గాలు అంటే ఇటు ఫెడరేషనే కానీ ఛాంబర్ కానీ ఒక డిస్కషన్స్ అయితే చేసుకుంటూ వచ్చారు. చివరికి ఏం చేశారంటే ఒక ఫెడరేషన్ సభ్యులు ఫెడరేషన్ సభ్యులని నిర్మాతల మండలి అంతా కలిసి లేబర్ ఆఫీసర్ అంటే లేబర్ కమిషన్ వరకు వెళ్ళింది వ్యవహారం. లేబర్ కమిషనర్తో ముందుగా ఫెడరేషన్ సభ్యులైతే డిస్కస్ చేశారు. ఫెడరేషన్ సభ్యులు వాదనలు విన్నటువంటి కమిషనరు అంటే అటు మీకు ముప్పై పర్సెంట్ అడుగుతున్నారు, వాళ్ళు ఐదు పర్సెంట్ ఇస్తూ ఇస్తామంటున్నారు. ఇద్దరికి అంటే ఒక బ్యాలెన్స్డ్ అమౌంట్తో అంటే ఒక పర్సంటేజ్ అటు మీకు వాళ్ళకి ఆమోదయోగంగా ఉండేటువంటి ఒక ఒక పర్సంటేజ్తో రండి అని చెప్పారు. దీనిపైన అంటే ఇంకొక అంటే ఫెడరేషన్ సభ్యులు ఏం చెప్పారంటే లేబర్ కమిషన్ అంటే ఇది అధికారికంగా బయట రాలేదు కానీ వాళ్ళు సమర్ సమర్పించిన మెమరాండం ప్రకారము ముప్పై శాతం ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా పెంచాలి అని చెప్పేసి వాళ్ళు మెమరాండం సమర్పించారు. అలాగే పని గంటల విషయంలో కూడా కొద్దిగా చూసి వ్యవహరించాలి, ఎందుకంటే మేము పేరుకి ఎనిమిది గంటలు అంటున్నారు కానీ పద్నాలుగు గంటలు, పన్నెండు గంటలు, పదహారు గంటలు చేస్తున్నాం, ఒకే పేమెంట్ తీసుకుంటున్నాము, ఇది దీని వ్యవహారాన్ని కూడా చూడాలని అంటున్నారు. అలా చెప్పుకుంటూ వచ్చారంటే ఈ వాదనలు విన్న తర్వాత నిన్న లేబర్ కమిషనర్తో మీటింగ్ అయిన తర్వాత ఫెడరేషన్ వాళ్ళు ఈ నిర్మాతలు ఏం చేశారంటే వెంటనే వెళ్ళి చిరంజీవిని కలిశారన్నమాట. అంటే సీనియర్ హీరో, ఇప్పుడు నిర్మా అంటే సినీ పరిశ్రమకు ఒక పెద్ద దిక్కుగా అందరూ భావిస్తున్నారు. ఆయన్ని వెళ్ళి కలిశారు. నిర్మాతలందరూ అంటే అల్లు అరవింద్, సురేష్ బాబు, సుప్రియ ఇలాంటి నిర్మాతలు అందరూ చాలామంది, కళ్యాణ్, మైత్రి రవి వీళ్ళందరూ వెళ్ళి కలిసి అసలు ఫెడరేషన్ వాళ్ళ కోరికలు ఏంటి, ముప్పై పర్సెంట్ పెంచాలి, వేతనం పెంచాలంటారు, అలా పెంచితే వచ్చేటువంటి ఇబ్బందులు ఏంటి, ప్రస్తుతం ఇండస్ట్రీలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి అని చెప్పేసి, అంటే షూటింగ్లో ఏ ఏ సినిమాలు జరుగుతున్నాయి, ఈ ఈ బంద్ వల్ల ఏమేమి సినిమాలు ఆగిపోయాయి, దానివల్ల వస్తున్నటువంటి ఇబ్బందులు ఏంటి అనేదాన్ని చిరంజీవి దృష్టికి తీసుకెళ్లారు. చిరంజీవి వారు వారు మొత్తం వారు మొత్తాన్ని విన్నారు. అంటే వాళ్ళు ఏం చెప్పారో మొత్తం వినేసి, ఇది మీ వర్షను మీరు చెప్తున్నారు, నేను ఇప్పుడు ఫెడరేషన్ సభ్యులతో కూడా మాట్లాడతాను, వాళ్ళు వాళ్ళ వాదన కూడా వింటారు, అంటే మీ అంటే మీ వైపు మాత్రం మాట్లాడకూడదు కదా, నేను ఫెడరేషన్ వాళ్ళ ప్రతినిధులతో కూడా మాట్లాడతాను అని చెప్పి నిన్న చెప్పినట్టు ఒక ఒక అంటే ఫెడరేషన్ సభ్యులు చెప్పారు. కానీ ఈ రోజు అయితే ఫెడరేషన్ సభ్యులతో చిరంజీవి గారు ఎటువంటి మీటింగ్స్ అయితే ఏం పెట్టుకోలేదు. కానీ సి కళ్యాణ్ ఫెడరేషన్ సభ్యులతో ఒక అంటే మీడియాకి ఎటువంటి ఆహ్వానం లేదు, ఎలాంటి సమాచారం లేకుండా ఫెడరేషన్ సభ్యులతో సి కళ్యాణ్ ఒక ప్రత్యేకమైన మీటింగ్ పెట్టుకున్నారు. ఈ పర్సంటేజ్ మీద అంటే ఒక న్యాయబద్ధంగా అటు నిర్మాతల మండలికి కానీ ఇటు ఫెడరేషన్ సభ్యులకు కానీ ఆమోదయోగ్యంగా ఉండేటువంటి ఒక పర్సంటేజ్ మీద రావాలి, అసలు సినీ పరిశ్రమ ఇప్పుడున్న పరిస్థితులు ఏంటి అనే దానిపైన ఆయన క్షుణ్ణంగా వాళ్ళతో మా మాట్లాడారు. అంటే ఫెడరేషన్కు ఉన్నటువంటి ఇష్యూస్ని కూడా తెలుసుకున్నారు. అలాగే నిర్మాతల మండలి వాళ్ళు ఫేస్ చేస్తున్నటువంటి అంటే ప్రస్తుత పరిస్థితుల్లో ఆడియన్స్ అనే వాళ్ళు థియేటర్కి రావడం లేదు, సినిమా పరిస్థితి చాలా సినిమా ఇండస్ట్రీ గడ్డు కాలాన్ని ఫేస్ చేస్తుంది కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో వే అంటే ఆ వేతనం పెంచాలి అనేది దీనిపైన స్ట్రిక్ట్గా కూర్చునేసి అంటే ముప్పై శాతం అనేది చిన్న మొత్తం అయితే కాదు, దీనిపై ఎక్కువ శాతం పెంచాలి అని చెప్పేసి దానిపైన అడగడం కరెక్ట్ కాదంటున్నారు.
పీపుల్ మీడియా లాంటి నిర్మాత, అంటే విశ్వప్రసాద్ లాంటి నిర్మాత సినీ కార్మికులు అంటే బయట దొరికేటువంటి కార్మికుల కంటే సినీ కార్మికులకి మేము ఎక్కువ శాతం పే చేస్తున్నాము. సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ ఎంప్లాయీస్ ఎలా ఎంత అయితే పేమెంట్ తీసుకుంటున్నారో అంతే మొత్తంలో మేము పే చేస్తున్నాము. అయినా కూడా వాళ్ళు ఇప్పుడు మేము ముప్పై శాతం పెంచాలి అని చెప్పడం అనేది కరెక్టే కాదు. దీనిపైన ఇంకా డిస్కషన్స్ జరుగుతూనే ఉన్నాయని చెప్పారు. అయితే ఇటు అంటే నిన్న రీసెంట్గా Komatireddy cinematography minister, Telangana cinematography minister కూడా తెలంగాణ హైదరాబాదులో జీవన వ్యయం అనేది పెరిగిపోయింది. దీనిపైన దానిపైన అంటే ఖచ్చితంగా శాలరీ అనేది పెంచాలి, ఈ సినీ సినీ కార్మికులకు మేము శాలరీ పెంచాలి. నేను ఫిలిం ఛాంబర్ అంటే ఫిలిం డి ఎఫ్డిసి చైర్మన్ దిల్ రాజుకి మేము దీనికి సంబంధించి ఆల్రెడీ ఈ వ్యవహారాన్ని పరిశీలించమని చెప్పాను. ఆయన రంగంలో దిగున్నారు, మాట్లాడుతున్నారని ఒక పక్క కోమటిరెడ్డి చెప్పారు. ఇంకొక పక్క సినిమా ఇండస్ట్రీ నుంచి పెద్ద దిక్కుగా భావించేటువంటి చిరంజీవి గారు ఏం చెప్పారంటే ఈ రెండు మూడు రోజుల్లో అంటే షూటింగ్ లాగిపోవడం అనేది భావ్యం కాదు. ఎందుకంటే నిర్మాత కొన్ని కోట్లు తెచ్చి ఖర్చు పెడుతూ ఉంటాడు. ఒక రోజుకి ఆయన పెట్టే ఖర్చు ఇరవై అంటే పెద్ద సినిమాలకైతే ఇరవై ముప్పై లక్షల పైనే ఉంటుంది, ఒక మోస్తరు సినిమాలకైతే పది పదిహేను లక్షలు ఉంటుంది. ఇలాంటి పరిస్థితులు నిలిచిపోతే వాళ్ళు వడ్డీ కట్టాల్సి ఉంటుంది ఫైనాన్షియర్స్కి. కాబట్టి మనం నిర్మాత శ్రేయస్సును దృష్టిలో ఉంచుకునేసి రెండు మూడు రోజుల్లో ఈ సమస్యను సామరస్యకంగా మీరు చర్చల ద్వారా సాల్వ్ చేయండి. అలా చర్చల ద్వారా సాల్వ్ చేయలేకపోతే నేను రంగంలోకి దిగుతాను అని చెప్పేసి చెప్పారు. నిన్న ఇదే విషయాన్ని సి కళ్యాణ్ గారు కూడా గట్టిగా చెప్పారు. అంటే చిరంజీవి గారు ఇలా చెప్పారు, మేము దానికి సంబంధించి కానీ చర్చలు చేయాలనుకుంటున్నామని చెప్పారు.
Right
రేపు రేపు దీనిపైన మరింత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. త్వరలోనే దీనికి సంబంధించి ఒక శుభం కార్డు పడుతుందని భావిస్తున్నాం.
right thank you Mohan.